Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలలో వడివడిగా అడుగులేస్తున్న Janasena కు అగ్ని పరీక్ష ఎదుర్కానున్నదా? మోడీ చెప్పినట్టుగా వ్యాపిస్తున్న తుఫాన్కు, పవన్ అనే తుఫాన్కు మోడీ రూపంలోనే సవాల్ ఎదుర్కానుందా? ఏపీలో రాజకీయ శక్తిగా ఎదగాలనుకుంటున్న Janasena కు ఆదిలోనే బ్రేక్ పడుతున్నాయా? తన రాజకీయ భవిష్యత్తు కోసం పవన్ జరుగుతున్న తెరచాటు జరుగుతున్న వ్యూహాన్ని ఛేదిస్తారా? అనూహ్యంగా బీజేపీ చర్యలకు బలి కాకుండా రాజకీయ చతురతను ప్రదర్శిస్తారా అంటే వేచి చూడక తప్పదు. ఎందుకు మోడీ రూపంలో Pawan Kalyan కు అగ్ని పరీక్ష ఎదుర్కానున్నది, ఏమిటి ఆ పరిణామం అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు 10 మందికి షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ Syed Nisar Ahmed. రాజకీయాలలో ఓర్పు ఉండాలని చెప్పిన వ్యక్తి, తన చర్యల ద్వారా చూపిన వ్యక్తి Pawan Kalyan. ఒకప్పుడు కేవలం సినిమా స్టార్, రాజకీయాలకు గెస్ట్ రోల్గా వస్తారు, వెళ్ళిపోతారు, పర్మనెంట్ రాజకీయాలు చెయ్యరు అన్న అపవాదు నుంచి తాను ఓ పర్మనెంట్ పొలిటీషియన్ అని నిరూపించుకున్నారు Janasena అధినేత Pawan Kalyan. అంతేకాదు, తాను అసమర్థుని కాను, తన సత్తా ఏంటో చూపించి ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో 21 అసెంబ్లీ స్థానాల్లో 2 ఎంపీ స్థానాల్లో పోటీ చేసి మొత్తం స్థానాలను కైవసం చేసుకొని తన సత్తా ఏంటో చాటారు Pawan Kalyan. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ చేసిన విమర్శలను తనదైన శైలిలో చెక్ పెట్టి తానేంటో చూపిన వ్యక్తి Janasena అధినేత Pawan Kalyan. ఈ కారణం చేతనే Pawan Kalyan కున్న ఈ సత్తను గమనించే కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ చంద్రబాబు కంటే ఎక్కువగా Pawan Kalyan పొగడ్తలతో ముంచుతుంది. అంతేకాదు, పవన్ అంటే పవనం కాదు, ఆయన ఓ తుఫాన్ అన్న బిరుదును సైతం మోడీ ఇచ్చారు. అయితే పవన్ను ఒక తుఫాన్తో పోల్చిన మోడీ ఆ తుఫాన్ తనపై పనిచేయదన్న ధీమానే వ్యక్తం చేసినట్టుగా ప్రస్తుత రాజకీయ పరిణామాలు కనిపిస్తున్నాయి. పవన్ కూడా తనను మోడీ ఓ తుఫాన్గా గుర్తించారు అన్న సంతోషానికి పరిమితం అవుతున్నారు తప్ప తన పవన్ తన యొక్క సత్తను తుఫాన్ని గుర్తించిన మోడీ తమ రాష్ట్రానికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు అన్నది గుర్తించలేకపోతున్నారు, ఈ విషయాన్ని ప్రశ్నించలేకపోతున్నారు. ఇదే మోడీ నుంచి పవన్ కళ్యాణ్కు ఎదుర్కోబోయే అగ్ని పరీక్ష ఓ సవాల్, పవన్ తుఫాన్కు ఓ సవాల్గా చెప్పవచ్చు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీకి ఏమి కేటాయించపోగా అప్పు తెచ్చి ఇప్పిస్తున్న పరిస్థితి ఏర్పడింది. దీనిపైన ఇటు వైసీపీ ఇటు కాంగ్రెస్ విమర్శల దాడి చేస్తోంది. అయితే ఈ బడ్జెట్లో కేంద్రం అన్యాయం చేస్తే జనసేనకు వచ్చిన ఇబ్బంది ఏంటి అన్నది ఇక్కడ ఎవరికైనా కలిగే సహజమైన సందేహం. అయితే ఇక్కడే ఒక ఇబ్బంది కాదు, Janasena యొక్క పార్టీ భవిష్యత్తుకు ఆదిలోనే బ్రేకులు పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత 2014 ముందు పార్టీ పెట్టి అప్పుడు 14లో బీజేపీ టీడీపీ బలపరిచి ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి వామపక్షాలతో కలిసి పోటీ చేసి ఓటమి చూసి మళ్ళా మొక్కవోని విశ్వాసంతో మళ్ళా రాజకీయాల్లో కొనసాగుతూ Pawan Kalyan ఇటీవల జరిగిన 2024 ఎన్నికల్లో, అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఏపీలో అనూహ్య విజయాన్ని సాధించారు. తాను పార్ట్ టైం పాలిటీషియన్ కాదు, ఫుల్ టైం పొలిటీషియన్. తాను ఏపీలో జరిగే ప్రయోజనాల కోసం నాది బాధ్యత అని ఆ బాధ్యతను భుజాన్ని వేసుకున్నారు. అంతేకాదు, ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి Pawan Kalyan ప్రముఖ పాత్ర వహించారు. ఈ పాత్ర పోషించడమే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఒక సవాల్ తెచ్చి పెడుతోంది. ఏపీలో బీజేపీ టీడీపీతో జత కట్టేందుకు బీజేపీని తీసుకొచ్చింది Pawan Kalyan. Pawan Kalyan ఆ ఒత్తిడి మేరకే చంద్రబాబు సైతం బీజేపీతో ఇష్టం లేకుండా అంటగాగారు, కలిసి పోటీ చేశారు. ఇక్కడ ఏపీలో బీజేపీకి ఎంపీ సీట్లు కావచ్చు, అసెంబ్లీ సీట్లు కావచ్చు రావడానికి ప్రధాన కారణం Pawan Kalyan. Pawan Kalyan లేకపోతే టీడీపీతో బీజేపీ జత కలిసేదే కాదు అన్నది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇలాంటి కీ రోల్ ప్లే చేసిన పవన్ కళ్యాణ్కు బీజేపీ చేసే చర్యలు కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది, అది సహజమైంది. Janasena అధినేత Pawan Kalyan ఈ విషయాన్ని ఊహించినప్పటికీ ఏపీ ప్రజలు మాత్రం మున్ముందు ఆయన్ని బాధ్యుని చేసే అవకాశం ఉంది. అయితే ఎందుకు బాధ్యుని చేస్తారు ఇప్పుడు Janasena అధినేతను ప్రజలు అనేది చర్చ. ఇటీవల కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది, అందులో ఏపీకి ఏమీ ఇవ్వలేదు, పైపెచ్చి అప్పులు ఇచ్చింది. ఇలా అప్పులు ఇస్తే ఏ కారణం చేతనైతే, ఏమి ఆశించి అయితే రాష్ట్ర ప్రజలు ఆశించినైతే బీజేపీని ఇండియా తీసుకొచ్చి ఇండియా కూటమి పొత్తు కట్టారో అందులో కీరోల్ పోషించారు Pawan Kalyan. వాటికి జవాబుగా నేను మిమ్మల్ని ఏపీకి తీసుకొచ్చి 8 అసెంబ్లీ స్థానాలు, 3 లోక్సభ స్థానాలు ఇచ్చాను. పైగా తనకు రావాల్సిన ఎమ్మెల్యే సీట్లను కూడా త్యాగం చేసి, ఎంపీ సీట్లను త్యాగం చేసి బీజేపీకి కేటాయిస్తే చేసేది మీరు ఇదేనా అని ప్రశ్నించాల్సిన పరిస్థితి ఇప్పుడు Pawan Kalyan ఏర్పడింది. లేకపోతే Pawan Kalyan మోడీ సర్కార్ను బడ్జెట్ విషయంలో ప్రశ్నించకపోతే ఏపీ ప్రజలు మున్ముందు ఎన్నికలకు ముందు ఓటు అనే తీర్పుతో జవాబు చెప్పే ప్రమాదం ఉంది.
మోడీ పెట్టిన బడ్జెట్కు Janasena కు ఏంటి కారణం అని ప్రస్తావన రావచ్చు, Janasena నుంచి కూడా రావచ్చు. అయితే కేంద్రంలో బలంగా ఉన్న కేంద్రము Janasena టీడీపీ బలంతో నడుస్తున్న మోడీ సర్కార్ రాష్ట్రానికి ఇచ్చింది గుడ్డు సున్నా, పైగా అప్పులని ఇటు వైసీపీ చెప్తుంటే బీజేపీని విమర్శించకుండా వైసీపీ మన్యంగా ఈ టీడీపీ Janasena కు అసమర్థత, ఈ బడ్జెట్ రాకపోవడానికి, బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు ఏపీకి లేకపోవడానికి టీడీపీ Janasena అసమర్థతగా వైసీపీ నాయకత్వము ఇప్పటికే ప్రచారం వదిలేసింది. ఇక కాంగ్రెస్లో భవిష్యత్తు చూసుకోవాలనుకుంటున్న, పూర్వ వైభవం చూసుకోవాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ సైతము టీడీపీ Janasena బలంతో ఏర్పడిన మోడీ సర్కార్ అన్యాయం చేస్తే టీడీపీ Janasena నోరు మూసుకుని కూర్చుంది. అటు కేంద్రంలోని మోడీ సర్కార్ కూడా, బీజేపీ కూడా తన ఉత్తరాది భావన ప్రదర్శించి రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందని రెండు పార్టీలు గంటా ప్రదర్శిస్తూ ప్రచారాన్ని విస్తృతం చేస్తున్నారు. ఈ ప్రచారం జనంలోకి విస్తృతంగా ఇప్పటికే వెళ్ళి ఇంకా మునుముందు వెళ్ళే అవకాశం ఉంది. ఇలా మునుముందు ఈ రెండు పార్టీలు చేసే ప్రచారానికి ఏపీ ప్రజలు కూడా పునరాలోచన చేస్తారు సహజంగా. ఎందుకంటే తాను ఏపీ ప్రజల కోసం జరిగే ఏ అంశానికైనా తనది బాధ్యత, ఏపీ ప్రజలను కాపాడుతుంది తాను, మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, కూటమికి గెలిపించండి. ఇలా Pawan Kalyan పైన ఏపీ ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఈ కారణం చేత అంటే రేపు సీఎం క్యాండిడేట్ Pawan Kalyan అనే విధంగా జన సైనికులు ప్రచారం చేస్తున్నారు. ఆ విధంగానే Pawan Kalyan కూడా ఉప ముఖ్యమంత్రిగా తన పాలనలో తన యొక్క మార్కును ప్రదర్శిస్తున్నారు. ఇది ఎవరు కాదనలేని వాస్తవం. అయితే Pawan Kalyan తన పాలనలో ప్రదర్శిస్తున్న మార్కుతో పాటు భవిష్యత్తులో ఇప్పటికైతే టీడీపీ బలంగా ఉంది కాబట్టి సీఎం క్యాండిడేట్ చంద్రబాబు సమీప భవిష్యత్తులో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో Pawan Kalyan సీఎం క్యాండిడేట్ అయ్యే అవకాశం ఉందని జనసైనికుల మాట. అది Pawan Kalyan కూడా ఒక వ్యూహంతోనే ముందు అడుగేస్తున్నారు. ఈ కారణం చేత Pawan Kalyan ఇలా రాజకీయ భవిష్యత్తును సమీప భవిష్యత్తును చూసుకోవాలని కోరుకుంటున్న Pawan Kalyan కేంద్రము రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని ప్రశ్నించలేకపోతే ఆదిలోనే ఆయన రాజకీయ ప్రయాణానికి బ్రేక్ పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఏపీ ప్రజలు విఘ్నులే. ఏ టీడీపీ, Janasena, బీజేపీ కలిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చి రాష్ట్రంలో అనేక నిధులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ప్రత్యేక హోదా వస్తుంది, తద్వారా పరిశ్రమలు వస్తాయి, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అన్నది ఒక అంచనాకు వచ్చారు ఏపీ ప్రజలు. ఈ కారణం చేతనే అనూహ్యంగా బంపర్ మెజార్టీ ఇచ్చారు ఈ రెండు పార్టీలకు, ఈ మూడు పార్టీలకు. ఇంతకంటే కావాల్సింది ఏముంది? ఏమీ లేదు. అయితే జనం ఆశలకు అనుగుణంగా Pawan Kalyan కూడా అడుగులు వేయాల్సి ఉంటుంది. అంటే తన యొక్క పరిధిలో ఉన్న పాలన విషయంలోనే కాదు, కేంద్రం మెడలు వంచి అవసరమైతే రాష్ట్రానికి అధిక నిధులు తీసుకొచ్చే విషయంలో ఆయన మాత్రం చొరవ చూపాల్సిన అవసరం ఉందన్నది రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. లేకపోతే సీఎం పదవి అన్నది ఆమడ దూరం, ఇంకా ఎంతో దూరం అయ్యే పరిస్థితి అవకాశం ఉంది. అధికారంలో రాకముందు Pawan Kalyan ను తాను అధికారంలోకి వస్తే ప్రభుత్వంలో భాగస్వామ్యం అయితే ఏపీకి ప్రయోజనాలు చేకూరుస్తారన్న భావనతో ప్రజలు ఓటేశారు. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ప్రభుత్వంలో Pawan Kalyan ఉన్నారు ఉప ముఖ్యమంత్రిగా. కేంద్రంలో కూడా వీళ్ళ నాయకత్వం అంటే 2 ఎంపీలు Janasena నుంచి కూడా 2 ఎంపీల బలంతో మోడీ సర్కారు ఉన్నారు. కేంద్రంలో కనీసం మంత్రి పదవి కూడా తీసుకోలేదు Pawan Kalyan. ఇంత పెద్ద త్యాగం చేసిన Pawan Kalyan కు మాట ముంచి పవన్ తుఫాన్ ఓ ప్రభావం అని చెప్తున్న మోడీ, అదేవిధంగా మోడీ తమను ఓ తుఫాన్ అన్నారని, Janasena విజయాన్ని అనూహ్యంగా చెప్తున్నారని, ప్రతి చోట Janasena అనూహ్య విజయం గురించి చర్చించుకుంటున్నారని, 21 ఎమ్మెల్యేకు 21 సీట్లు, 2 ఎంపీలకు 2 సీట్లు, అంటే పోటీ చేసిన మొత్తం స్థానాలు గెలిచారు కాబట్టి తమ చర్చ జరుగుతుందని Pawan Kalyan సైతం తన పార్టీ వర్గ నేతల చర్చల్లో చెప్పారు. వాస్తవంగా అంటే ఇంతటి చర్చ చేసుకోవడానికి కారణమైన ఓటర్లు కూడా దీని వెనకాల ఉన్న ఇది గమనించారు Pawan Kalyan. ఓటర్లు ఓటు వేశారు కాబట్టి, Pawan Kalyan నమ్మి ఓటు వేశారు కాబట్టి Janasena కు ఇటువంటి అనూహ్య విజయము, భారీ విజయము వచ్చింది. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని Pawan Kalyan సమీప భవిష్యత్తులో ఇటు మోడీ సర్కార్ను టార్గెట్ చేసి మాకు నిధులు ఇవ్వాల్సిందే, మా బలంతో నడుస్తున్న మీరు ఇవ్వాల్సిందే అని ఒత్తిడి చేయకపోతే Pawan Kalyan కూడా రాజకీయంగా ప్రతిపక్షాలకు టార్గెట్ అయ్యే అవకాశం ఉంది. ప్రతిపక్షాలు ఎంతటి విమర్శను పదును పెడతాయో అంత ఇరకాట పరిస్థితిని Janasena అధినేత Pawan Kalyan ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఎందుకంటే రాజకీయాలలో నేతగా, ఒక సినీ హీరోగా అభిమానం ఉన్నప్పటికీ అవకాశం ఇచ్చారు కాబట్టి నిరూపించుకునే బాధ్యత కూడా Pawan Kalyan పై ఉంటుంది. ఆ బాధ్యత నిరూపించుకోకపోతే అభిమానం, సినీ గ్లామర్ అంతా ఒక దశకే పనిచేస్తుందన్నది రాజకీయ వర్గాల మాట. ఇది వాస్తవం అన్నది రాజకీయ వర్గాల మాట. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మా ఈ వీడియోకు లైక్ ఇవ్వండి.